Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక్క చుక్క కూడా నీళ్లు పోయకుండా స్వీట్ పొటాటోను ఎలా ఉడికించాలనేది మీకు చూపిస్తాను. వీటిని చాలామంది చాలా రకాల పేర్లతో పిలుస్తుంటారు. వీటిని ratnapurigadda, లేదంటే స్వీట్ పొటాటా, లేదంటే గనసగడ్డ అని ఇలా చాలా రకాల పేర్లతో పిలుస్తారు. ఇలా చేస్తే స్వీట్ పొటాటో అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ముఖ్యంగా చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరు ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ పొటాటోలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కాబట్టి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. డైరెక్ట్గా వాటర్లో ratnapuri గడ్డని ఉడకపెట్టి తింటే విటమిన్స్ అన్నీ పోతాయి కాబట్టి ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే తీసుకునే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి స్వీట్ పొటాటో. వీటిని వాటర్లో ఒక ఇరవై నిమిషాల వరకు అలాగే వదిలేసామనుకో వాటి మీదున్న మొత్తం మట్టి అంతా తొలగిపోతుంది. ఇలా ఫ్రెష్గా కడిగేసుకున్న తర్వాత ఇలా వీలైనంత వరకు చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ మెల్ట్ అంటే కరిగించిన నెయ్యిని వేసుకోండి, ఒక రెండు స్పూన్ల వరకు. మీరు ఇష్టం ఉంటే బెల్లం వేసుకోండి, లేదంటే మీరు తీపికి సరిపడా షుగర్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే షుగర్ వేసేసుకొని ఇలా చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. నెయ్యి అండ్ స్వీట్ పొటాటో ముక్కలు అండ్ షుగర్ అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ఈ బౌల్ని పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఫస్ట్ ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. ఈ ప్లేట్ పైన అయితే ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసుకోవాలి. మనం మంటనైతే లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, ఎందుకంటే ఎక్కువ పెట్టామనుకో అవి మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఒక పది నిమిషాల వరకు మనం వీటిని స్టీమ్కు ఉడికించాలి. ఇలా చూడండి, పైన వేడైపోయిన వాటర్ చూడండి బబుల్స్ వస్తున్నాయి కదా, ఒక్కసారి చెక్ చేసుకుందాం ఇవి ఉడికాయలేవా అనేది. ఈ వాటర్ని పక్కన తీసేసి ఇవి చూడండి, మనకి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకు చక్కగా స్టీమ్కి అయితే ఉడికాయి. వీటిని ఇలా చక్కగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులో నెయ్యి అండ్ షుగర్ వేసాం కాబట్టి నెయ్యి షుగర్ అంతా కలిసి మనకు పాకంలాగా ప్రిపేర్ అయిపోయి మనం ఇలా స్టీమ్కి రత్నపురి గడ్డకంతా మనం అది పాకం అనేది పీల్చుకుంటుంది. ఇంకొక పది నిమిషాలు ఇలా స్టీమ్కి ఉడికించేసేసి మరొకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఇది ఉడికిందా లేదా అనేది చేత్తో కానీ స్పూన్తో కానీ చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్గా మనకు పది పదిహేను నిమిషాలలో మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి తీసేసుకొని వేడి వేడిగా తినడమే. అంత తీయగా ఉంటుంది, అంత బాగుంటుంది. డైరెక్ట్ పొట్టుతోటి అలాగే తినేయచ్చు, లేదంటే ఆటోమేటిక్గా మనం ఇలా ప్రెస్ చేస్తే పొట్టు అనేది ఆటోమేటిక్గా ఊడొచ్చేస్తుంది, అంత బాగుంటుంది. మనం రెగ్యులర్గా నీళ్ళల్లో ఉడకబెట్టిన దానికన్నా ఇలా నేను చూపించిన ప్రాసెస్లో స్వీట్ పొటాటోని అయితే ఉడికించి తినుకో తినండి. హెల్త్కి అయితే చాలా మంచిది. దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కింద మంచి ఫీడ్బ్యాక్ని అయితే అందించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.